మనం కాశీఖండం ముప్పై ఒకటవ అధ్యాయంలో అగస్త్యముని సుబ్రహ్మణ్య స్వామిని ఈ కాశీ క్షేత్రం యొక్క మహిమ, అలాగే వారణాసి క్షేత్ర మహిమ, అలాగే ఈ కాశీకి మహాకాల భైరవుడు ఎలా శాసకుడయ్యాడు అని అడగడం జరిగింది. మనము అలాగే కాశీ ఆవిర్భావం చెప్పుకున్నాం, కాశీ మహత్యం చెప్పుకున్నాం, వారణాసి మహత్యం నిన్న చెప్పుకున్నాం. అయితే ఈ రోజు మనము ఈ మహాకాల భైరవుడు అసలు మొదటగా ఎలా ఆవిర్భావము జరిగినది, ఇది ఈ యొక్క వృత్తాంతమును మనము సుబ్రహ్మణ్య స్వామిని అడిగినటువంటి అగస్త్యముని ద్వారా మనము కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే కాశీఖండం ముప్పై ఒకటవ అధ్యాయంలో అగస్త్యముని మహాకాల భైరవుని వృత్తాంతము, మహాకాల భైరవుని యొక్క కీర్తన, వారి అనుగ్రహము కలిగినచో మహాపాతకములు ఏ విధంగా నశించును, మరియు కాశీ రుద్రవాసముగా పేర్కొనబడింది కదా, మరి మహాకాల భైరవుడు ఈ రుద్రవాసములకు ఏ విధముగా అధిపతి అయ్యాడు, ఏ విధముగా ఈ మహాకాల భైరవుడు ఈ భైరవ యాతనల నుండి విముక్తిని కలిగించి ఈ యొక్క కాశీ విశ్వనాథుని ద్వారా ఏ విధంగా ముక్తిని మోక్షాన్ని ఇవ్వగలడు అని ఈ సుబ్రహ్మణ్య స్వామిని అడిగినటువంటి ఈ యొక్క అగస్త్యముని మనం కూడా వినే ప్రయత్నం చేద్దాం. మనకు కూడా అదొక ప్రశ్న ఉంది కదా. అంటే ఓ మునిశ్రేష్ఠ, ఇక్కడ చెప్తున్నాడు ఈ యొక్క అగస్త్యమునికి ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి చెప్తున్నాడు, ఓ మునిశ్రేష్ఠ, ఎవరు ఈ వృత్తాంతమును వింటారో, ఎవరు వినిపిస్తారో వారికి కాశీవాసము కలిగి వారికి ఎన్నటికీ ఎప్పటికీ విఘ్నములు వారి దరి చేరవు. ఒకవేళ ఎవరైతే ఈ మహాకాల భైరవుని వృత్తాంతము, అంటే మహాకాల భైరవుడు చాలా దగ్గర మనకు కనబడతాడు, కానీ ఈ కాశీలో ఈయన చెప్తున్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి చెప్తున్నటువంటి ఈ వృత్తాంతమును ఎవరు వింటారో, అంటే కాశీకి సంబంధించిన మహాకాల భైరవుడు కాబట్టి విన్నంత మాత్రాన మనకి కాశీవాస ఫలితము, అలాగే మనకి కాశీలో మనం కానీ ఉన్నట్లయితే ఎటువంటి విఘ్నములు కలగకుండా మనము ఈశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొంది ముక్తిని పొంది మోక్షాన్ని పొందగలము. ఎందుకంటే మీ అందరికి కూడా తెలుసు, కాలభైరవుడి అనుమతి లేకపోతే కాశీ ప్రవేశం ఉండదని. అంటే ఒకవేళ నిజంగా కాశీ ప్రవేశం మనకు ఉన్నప్పటికీ ఇంకా మహాకాల భైరవుని యొక్క అనుగ్రహం ఇంకా మెండుగా ఉందనుకో, మనకి ఏదన్నా ఇక్కడ కలిగే చిన్న చిన్న అవాంతరాలు, చిన్న చిన్న బాధలు, చిన్న చిన్న కష్టాలు అవన్నీ ఈశ్వరుడు క్షణకాలంలో తీసేస్తాడు. అంటే సుబ్రహ్మణ్య స్వామి ఈ విధంగా మహాకాల భైరవునికి నమస్కారం చేస్తున్నాడు. అంటే చూడండి, సుబ్రహ్మణ్య స్వామి కూడా ఈ వృత్తాంతము చెప్తున్నప్పుడు ఆ మహాకాల భైరవునికి ముందుగా ఒక వృత్తాంతం చెప్ప ఒక నమస్కారం పెడుతున్నారు. మీరు కూడా ఒకవేళ మనం ఇప్పుడు విజయవాడకి వెళ్ళిపోయాం అనుకోండి, ఇక్కడ ఉన్నాము, మా డొక్కా సీతమ్మ గారు అక్కడ విజయవాడ మొన్న వెళ్ళొచ్చారు. అలా వెళ్ళినప్పుడు అమ్మ కాశీ మహిమ ఒకరోజు చెప్పమ్మా అంటే, అమ్మ కాశీకి ఒక నమస్కారం ముందు, ఆ మహిమ ఏమి చెప్పగలను, ఎంత చెప్పగలను అని అలా ముందు ఒక నమస్కారం అంతేగాని మనం చెప్తాం. ఇది ఇది ఒక సంస్కారం. మన గురువు గారి నుంచి ఎవరైనా మీ గురువు గారి గురించి చెప్పండి అన్నారు అనుకోండి, అంటే నేను కాదండి వేరే వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా అలా అడిగినప్పుడు ఆయనకు ఒక నమస్కారం, ఆయన గురించి నాలుగు మంచి మాటలు చెప్తాం. అంటే సుబ్రహ్మణ్య స్వామి కూడా ఇప్పుడు ఈ మహాకాల భైరవునికి ఒక నమస్కారం చేస్తున్నాడు. ఇంతవరకు మనం ఎక్కడా వినలేదు. సుబ్రహ్మణ్య స్వామి ఎన్నో వృత్తాంతాలు మనకి చెప్పాడు. ఎక్కడ అంటే మనం అగ్నిలోకం చెప్పాడు, ఆ వరుణలోకం చెప్పాడు, నవగ్రహ లోకాలు చెప్పాడు, అష్టదిక్పాలక లోకాలు చెప్పాడు, సప్తఋషి లోకాలు చెప్పాడు. అలా చెప్పినప్పుడు ఆ లోకంలో ఉన్నవాడికి ఈ సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడ ఒక నమస్కారం చేయలేదు. కానీ మహాకాల భైరవుడి వృత్తాంతం వచ్చేటప్పటికి ఆయన కూడా ఒక నమస్కారం చేస్తున్నాడు. ఏమో నేను చెప్పడం మళ్ళీ ఏమన్నా విఘ్నాలు కలుగుతాయేమో, ఎందుకైనా మంచిది ముందు విఘ్నాలు పోతాయని. అంటే మీకు ఇంకొక రహస్యం చెప్తాను. ఒకవేళ మనకి విఘ్నాలు కలుగుతూ ఉంటాయి, ఎందుకంటే ఈ విఘ్నాలన్నీ పోవాలంటే ఇద్దరిని పట్టుకుంటే విఘ్నాలు కలగవట. ఎవరు ఆ ఇద్దరు మీకు బాగా తెలుసు. ఒకటి మహాగణపతి, రెండు భైరవుడట. అంటే మహాగణపతిని పట్టుకుంటే విఘ్నాలు కలగవు, కానీ ఆయన కంటే కూడా ఇంకా గొప్ప విశేషం ఏంటంటే మహాకాల భైరవుడు. ఒకవేళ మీరు మహాకాల భైరవుని కానీ పట్టుకుంటే, ఒకవేళ ఎవరన్నా మీకు విఘ్నం కలిగించాలి అనుకుంటే వాళ్ళనట ఈ మహాకాల భైరవుడు భక్షించేస్తాడట, అంటే తినేస్తాడు ఆయన. ఆయనకి ఆహారము మీరు మనం కానీ బఠానీలు ఇప్పుడు ఈ యొక్క చలికాలం కదా, పల్లీలు వేయించుకొని అమ్మమ్మని తింటాం కదా, అట్లా మహాకాల భైరవుడు ఎవరు అధర్మంగా ఉంటారో, ఎవరు మన ధర్మానికి విరుద్ధంగా ఉంటారో వాళ్ళందరినీ ఆయన అలా బఠానీలాగా లోపలేసేసుకుంటాడు. ఇంకా వాడు ఉంచడము, వాడికి ఇబ్బంది పెట్టడము, వాడికి ఏదో దండన వేయడం, ఇవన్నీ కథలో ఇంకా ఇవి అనమాట. అంటే ఈ సుబ్రహ్మణ్య స్వామి చెప్పారు, సమస్త బ్రహ్మాండమును ఒకవేళ బాగా మాగినటువంటి మామిడి పండు అయినట్లయితే, అంటే సమస్త బ్రహ్మాండము, అందులో కాశీని కూడా కలిపాడు. అంటే ఈ సమస్త బ్రహ్మాండము ఒక మాగిన పండు అయితే ఆ పండుని మనం పట్టుకొని బాగా నలిపి మనం చేస్తుంటాం ఎండాకాలంలో, అలా ఆ రసాన్ని పీల్చుకున్నప్పుడు మనకి ఎంతటి ఆనందం కలుగుతుందో, అంటే ఈ యొక్క భైరవుని వృత్తాంతం విన్నా కానీ అంతటి ఆనందం కలుగుతుందట. అంటే ఒక మామిడి పండు చెప్పలేదు, సమస్త బ్రహ్మాండము.
అంటే ఒకవేళ ఈశ్వరుడు అలాంటి రసాన్ని తాగి ఆయన ఉన్మత్త స్థితిలో ఉన్నప్పుడు, అంటే భైరవుడు ఎప్పుడు మనకి సాత్వికంగా కనపడడు, ఆయన ఒక భయంకరంగా ఉంటాడు. ఎందుకంటే ఆయన అధర్మాన్ని భక్షిస్తూ ఉంటాడు కాబట్టి. అంటే ఎప్పుడైనా మనం కూడా దండన చేయాలనుకోండి, ఇప్పుడు ఏదైనా ఒక కుటుంబం ఉందనుకోండి, ఆ కుటుంబంలో ఒక నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, ఆ తండ్రి ఎప్పుడు ఆ పిల్లల ఎందు ఒక రాక్షసులా కనబడుతుంటాడు. అలా కనబడకపోతే ప్రేమనిచ్చారనుకోండి, ఈ పిల్లలు మళ్ళా కొంచెం చెడదారిపోయేది ఉంటుంది. తల్లి ఉంటుంది కానీ వాళ్ళతో సన్నిహితంగా, తండ్రి మాత్రం ఏం చేస్తాడంటే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండే ప్రయత్నం చేస్తాడు. లోపల ప్రేమ ఉంటుంది కానీ బయటికి మాత్రం కొంచెం. అంటే ఓ అగస్త్యముని మహా దేవుని లీలలను, మహిమలను, సంకల్పాలను, ఉచ్ఛ్వాస నిశ్వాసాలను, వారి కదలికలను ఆది పరాశక్తి అయినటువంటి జగన్మాత అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సైతం తెలుసుకోలేరు. అంటే చెప్తున్నాడు, మా తండ్రి గారైనటువంటి జగన్ ఆ కాశీ విశ్వనాథుడు అంటే మహాదేవుడు ఉన్నాడు కదా, ఆయన యొక్క లీలలను, ఆయన యొక్క ఉచ్ఛ్వాసాలను, ఆయన యొక్క మహిమలను సాక్షాత్ జగన్మాత అయినటువంటి పార్వతీమాత కూడా, బ్రహ్మ విష్ణు సైతులు కూడా వాళ్ళు అర్థం చేసుకోలేరు. అంటే అంత స్థాయిలో ఆయన ఉన్నాడు అనమాట. శివుని మాయను దాటడం విశ్వంలో ఎవరికి సాధ్యం కాదు. ఆ పరమేశ్వరి అనుమతి ఉన్నచో బ్రహ్మ విష్ణు జగన్మాతలు కూడా కొన్ని కొన్ని రహస్యములు మాత్రమే తెలుసుకుంటారంట. అంటే సంపూర్ణంగా వాళ్ళకి కూడా తెలియకపోవచ్చు. ఇది అనమాట. స్వతంత్రముగా వీరు కూడా గ్రహించలేరు ఆ దేవదేవుని యొక్క సర్వ వ్యాపి సర్వగ్రహి అతీతుడు అని చెప్తున్నాడు. అంటే ముందు వాళ్ళ నాన్నగారిని కూడా గొప్పతనం చెప్పాడు. ఆ తర్వాత ఇప్పుడు మనకి ఈ మహాకాల భైరవుడు ఆవిర్భావం పూర్వము.